మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా MLC Shambipur Raju, MLA KP Vivekanand, BRS party శ్రేణులు 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద మాట్లాడుతూ బూటపు హామీలతో ప్రజలను మోసం చేస్తూ ఈ కాంగ్రెస్ పాలకులు ప్రదర్శించారు. తెలంగాణలోని అమాయక ప్రజలను 420 అబద్ధపు హామీలతో మోసం చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నేటికి 420 రోజులు పూర్తయినందుకు ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయాలని ఈ పాలకులకు బుద్ధి ప్రసాదించమంటూ Mahatma Gandhi and BRS working president KTR పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో ఈరోజు జీడిమెట్ల విలేజ్ చౌరస్తా వద్ద నిర్వహించిన మహాత్మా గాంధీ విగ్రహానికి MLC Shambipur Raju, MLA KP Vivekananda, నాయకులు, పార్టీ కార్యకర్తలు కలిసి వినతి పత్రం సమర్పించారు.
పాలిటిక్స్ చేయడానికి అక్రమ కేసులు బనాయిస్తూ మా పార్టీ నాయకత్వం పైన దుమ్మెత్తి పోస్తూ లేని పేరుని కేసులు పెట్టించి మరి వారిని జైల్లో పంపించాలనేటువంటి ఒక లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. తద్వారా ప్రజల దృష్టి మళ్లించవచ్చని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక తీరునని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి ఈరోజు మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 420 డేస్ పూర్తయిన సందర్భంగా 420 హామీలను గుర్తు చేసుకుంటూ ఆ 420 హామీలని నెరవేర్చే విధంగా మరి మహాత్మా గాంధీ గారు జ్ఞానోదయం వీళ్ళకి కాంగ్రెస్ ప్రభుత్వానికి చేయాలని చెప్పి మరి అసలీ గాంధీని మరి విస్మరించి నకిలీ గాంధీలు దేశాన్ని ఏలుతా ఉన్నారు. మరి నిజమైనటువంటి గాంధీ గారికి విన్నపించుకుంటా ఉన్నాం, మీ పేరు పైన దేశాన్ని భ్రష్టు పట్టిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దీన్ని మరి ఏ రకంగా వారు శుద్ధి చేసుకుంటారో తెలియదు, కానీ తప్పకుండా భవిష్యత్తులో మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఈ రేవంత్ రెడ్డి సర్కార్కి గుణపాఠం తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. జై తెలంగాణ.